గుప్పెడంత మనసులలో ఎపిసోడ్ 2. అభినవ్ ఫోన్లో మాట్లాడుతూ, ఆ అన్నయ్య చెప్పు, ఎలా ఉన్నావు, ఏం చేస్తున్నావు అని అడుగుతాడు. అప్పుడు అనిరుద్, నేను బాగున్నాన్రా, నువ్వెలా ఉన్నావు అని అడుగుతాడు. పొద్దున్నే మూడాఫ్ చేశారన్నయ్య వీళ్ళు అంటాడు అభినవ్. దానికి అనిరుద్, ఎవరేం చేశారు అభినవ్ అంటాడు. కూలింగ్ లేని ఆరెంజ్ జ్యూస్ను నా టేబుల్ పైన పెట్టారు, అందుకనే పనివారి పైన పొద్దున్నే అరవ్వాల్సి వచ్చింది అని అభినవ్ ఫోన్ మాట్లాడుతూ తన ఖరీదైన కారు దగ్గరికి వచ్చి ఆగుతాడు. అనిరుద్ ఇలా అంటాడు, ఆ విషయం వదిలే కానీ నీ ఎడ్యుకేషన్ ఎప్పుడు కంప్లీట్ అవుతుంది అభినవ్ అని అడుగుతాడు. ఇంకో 1 మంత్లో నా ఎగ్జామ్స్ అన్నీ కంప్లీట్ అయిపోతాయి అన్నయ్య, అవ్వగానే ఇండియాకి బయలుదేరి వద్దాం అని అనుకుంటున్నాను అని అంటాడు అభినవ్. కానీ అనిరుద్కి అభినవ్ ఇండియా రావడం అస్సలు ఇష్టం ఉండదు. అభినవ్ వాషింగ్టన్లో ఉండి తమ కంపెనీ స్టార్ట్ చేయాలి అని అనిరుద్ ఆశపడతాడు. కానీ ఆ విషయాన్ని అభినవ్కి చెప్పడు. ఎందుకంటే అభినవ్కి ఇండియా అంటే చాలా ఇష్టం. ఒక నిమిషం అన్నయ్య, నేను కార్లో కాలేజీకి స్టార్ట్ అవుతున్నాను, మొబైల్ని కార్లో ఉన్న బ్లూటూత్కి కనెక్ట్ చేస్తాను అని అంటాడు. దానికి అనిరుద్, సరే అభినవ్, కానీ మాట్లాడుతూ డ్రైవింగ్ చేయడం అంత సేఫ్ కాదు, నువ్వు కాలేజ్కి వెళ్ళిన తర్వాత కాల్ చేయి అని అనిరుద్ అంటాడు. సరే అన్నయ్య, ఇప్పటికే కాలేజ్కి లేట్ అయిపోయింది, నేను కాలేజ్ నుండి వచ్చాక ఈవినింగ్ నీకు కాల్ చేస్తాను అని అంటాడు. తర్వాత ఫోన్ కాల్ కట్ చేసి తన ఫోన్ని కారు లోపల సీట్లోకి విసురుతాడు. తర్వాత అభినవ్ నేరుగా తన వెహికల్ని తన కాలేజ్కి వేసుకుని వెళ్తాడు. అభినవ్ నేరుగా కాలేజ్ లోపలికి వెళ్ళి కార్ని పార్క్ చేస్తారు. తన కారు దిగడంతోనే చాలామంది ఆడవారు తన చుట్టూ వచ్చి చేరతారు. అభినవ్కి చాలా బాగా తెలుసు వాళ్ళందరూ తనకున్న డబ్బు పైన ఆశతోనే వచ్చారు అని. కానీ వాళ్ళు ఎవ్వరినీ అభినవ్ పట్టించుకోడు. నేరుగా తన ఫ్రెండ్స్ వద్దకు వెళ్ళి వాళ్ళ పక్కన కూర్చుంటాడు. అప్పటికే టైం సుమారు 1 గంట అవ్వడంతో కాలేజ్లో సగం క్లాసులు పూర్తయిపోతాయి. అందరూ కూడా లంచ్ కోసం బయటకు వస్తారు. తన ఫ్రెండ్స్ అందరినీ తీసుకుని నేరుగా కాలేజ్ క్యాంటీన్కి తీసుకువెళ్తాడు అభినవ్. వాళ్ళందరికీ ట్రీట్ ఇప్పించి తను మాత్రం ఒక ఆరెంజ్ జ్యూస్ ఆర్డర్ చేసుకుంటాడు. బేరర్కు చాలా గర్వంగా, కూలింగ్ తక్కువ ఉంటే మాత్రమే దగ్గరికి ఉంచుకో, నాకు తీసుకురాకు అని గర్వంగా సమాధానం చెప్తాడు.
బేరర్ అలాగే సార్, బాగా కూలింగ్ ఉన్న ఆరెంజ్ జ్యూస్ని తీసుకువస్తాను అని చెబుతాడు. బేరర్ తీసుకువచ్చిన ఆరెంజ్ జ్యూస్ తాగుతూ ఎదురుగా ఉన్న టేబుల్ పైన నిలబడి అభినవ్ ఇలా అంటాడు, my dear friends, అందరికీ ఈరోజు నైట్ నేను పార్టీ ఇవ్వబోతున్నాను. The best restaurant అయిన విలియమ్స్ హోటల్లో. అందరూ తప్పకుండా వచ్చి మీకు ఇష్టమైనది తాగి తిని వెళ్ళండి అని గట్టిగా అరుస్తూ చెబుతాడు. అక్కడున్న వారందరూ ఎంతో గొప్పగా క్లాప్స్ కొడుతూ అభినవ్ అభినవ్ అంటూ గట్టిగా అరుస్తూ ఉంటారు. వెంటనే అభినవ్ క్యాంటీన్ నుంచి నేరుగా క్లాస్ రూమ్కి వెళ్తాడు. అక్కడ క్లాస్ జరుగుతూ ఉంటుంది. May coming sir అని పర్మిషన్ అడిగి లోపలికి వెళ్తాడు అభినవ్. అభినవ్ ఒక్కసారి క్లాస్ రూమ్లోకి అడుగు పెట్టగానే క్లాస్ రూమ్లోని స్టూడెంట్స్ అందరూ కూడా అభినవ్ అభినవ్ అంటూ అరుస్తూ ఉంటారు. క్లాస్ చెప్తున్న సార్ కూడా ఇదేమీ కొత్త కాదు కదా, ఎప్పటి నుంచో ఈ పొగరబోతుకి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు అని లోపలే అనుకుంటాడు. ఇలాంటి పొగరబోతుకి సరైన గుణపాఠం చెప్పే వ్యక్తిని త్వరగా పంపించు దేవుడా అని ఆ క్లాస్ చెప్తున్న సార్ మనసులో అనుకుంటాడు. అభినవ్ మాత్రం క్లాస్లో చదువుకున్నంతసేపు కాన్సన్ట్రేషన్ మొత్తాన్ని కూడా తన చదువుపైనే ఉంచేవాడు. అభినవ్ చాలా తెలివైనవాడు. ఏదైనా ఒక్కసారి చెప్పినా లేదా చూసినా కూడా ఈజీగా గుర్తుపెట్టుకోగలడు. ఒక రకంగా చెప్పాలి అంటే ఏకసంతగ్రాహి అని చెప్పవచ్చు. కానీ ఎంత ఏకసంతగ్రాహి అయినా తల పొగరు ఉంటే మాత్రం భవిష్యత్తులో బాగుపడడు అనే విషయం ఇతనికి అర్థం కాదు. అభినవ్ కాలేజ్లో జాయిన్ అప్ అయినప్పటి నుంచి ఫస్ట్ ర్యాంక్ స్టూడెంట్. ఇతని ఫస్ట్ ర్యాంక్ని ఎవరూ బీట్ చేయలేకపోతున్నారు. కాలేజీకి పూర్తిగా అటెండ్ కాకపోయినా సరే ఫస్ట్ ర్యాంక్లో మాత్రం రాజీ పడేవాడు కాదు అభినవ్. ఇంకొక వైపు అభిమన్యం మాస్టర్ అంకిత వాళ్ళ ఇంట్లో పాండురంగారావు గారిని అతని భార్య జానకిని ఒప్పించే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అది కాదు అభిమన్యం మాస్టర్, ఎక్కడో పట్టణానికి వెళ్ళి ఎవరూ తెలియని చోట అంకిత ఒక్కటే కష్టపడడం నాకు ఇష్టం లేదు. అందుకనే ఎవరికైనా ఇచ్చి పెళ్లి చేసేద్దాం అని అనుకుంటున్నాను అని అంటాడు పాండురంగారావు. వెంటనే అభిమన్యం పాండురంగారావును అనుకున్నట్లు ఏమీ జరగదు. ఇప్పుడు అందరూ కూడా కష్టపడి అభివృద్ధిలోకి వస్తూనే ఉన్నారు. అందులో ఆడవారు కూడా ఉన్నారు. దానికి నువ్వు చింతించవలసిన అవసరం లేదు అని అంటాడు.
వెంటనే పాండురంగారావు తన భార్య అయిన జానకి వైపు చూస్తాడు. అభిమన్యం వెంటనే, జానకమ్మ నువ్వైనా చెప్పు, మీ ఆయనకి ఎంత కష్టపడి చదివి మంచి ర్యాంకు తెచ్చుకుని కూడా ఉద్యోగం చెయ్యకపోతే కష్టపడి చదివిన చదువుకి ఉపయోగం లేకుండా పోతుంది. కనుక ఒకసారి ఆలోచించి ఇద్దరూ కూడా ఒక మంచి నిర్ణయానికి వచ్చి నాకు చెప్పండి, మిగతా సంగతులను నేను చూసుకుంటాను అని ఇద్దరికీ నచ్చచెప్పి ఏ విషయం ఆలోచించుకుని రేపు నాకు ఇదే సమయానికి తెలియజేయండి అని అక్కడి నుంచి అభిమన్యం మాస్టర్ తన ఇంటికి వెళ్ళిపోతాడు. ఆ రోజు రాత్రి అంతా అంకితకి నిద్ర పట్టదు. ఇంట్లో వాళ్ళందరూ ఒప్పుకుంటారో ఒప్పుకోరో, నాకు పట్టణం వెళ్ళి జాబ్ చేయాలని చాలా ఆశగా ఉంది అని ఆలోచిస్తూనే ఉంటుంది. అలాగే పాండురంగారావు కూడా నిద్ర పట్టదు. తన కూతుర్ని సిటీ పంపించి ఉద్యోగం అంటే ఎక్కడ ఉంచాలి, తను ఎక్కడుంటే భద్రతగా ఉంటుందో అని ఆలోచిస్తూ ఉంటాడు. అసలు ఉద్యోగం చేపించే బదులు పెళ్లి చేసేస్తేనే మంచిదేమో అని ఇంకోవైపు ఆలోచిస్తూ ఉంటాడు. అంతా దేవుడిపైనే భారం వేసి ఏదో ఒక నిర్ణయాన్ని తీసుకోవాలి అని తన భార్య అయిన జానకి వైపు చూస్తాడు. జానకి మాత్రం అంకిత ఉన్న గది వైపు చూస్తూ ఉంటుంది. ఒక నిమిషం ఉండండి, నేను వెళ్ళి అంకితతో మాట్లాడి వస్తాను అని అంకిత గదిలోకి వెళ్తుంది. అంకిత నిద్రపోయిందేమో అని అనుమానంగా అంకిత పడుకున్న గది డోర్ను ఓపెన్ చేస్తుంది జానకి. అంకిత పడుకోకుండా పైకి చూస్తూ ఏదో ఆలోచిస్తూ ఉంటుంది. వాళ్ళమ్మ రావడం గమనించిన అంకిత, ఏంటమ్మా ఈ రాత్రి సమయంలో ఇలా వచ్చావు అని అడుగుతుంది. ఏమీ లేదు తల్లి, మీ నాన్నగారు ఇంకా పడుకోకుండా నీ గురించి ఆలోచిస్తున్నారు. అవునా, ఎందుకమ్మా అంటుంది. అదే అభిమన్యం మాస్టర్ ఏదో ఒక నిర్ణయాన్ని చెప్పమన్నారు కదా, అదే విషయం గురించి పడుకోకుండా ఆలోచిస్తూనే ఉన్నారు అంటుంది జానకి. నువ్వేం అనుకుంటున్నావు అమ్మా, వెళ్ళడం నీకు ఇష్టమేనా, తప్పనిసరిగా వెళ్ళి జాబ్ చేయాల్సిందేనా అని జానకి అంకితని అడుగుతుంది. అందుకు అంకిత, అమ్మా నేను చిన్నప్పటి నుంచి నువ్వు నాన్న కలిసి నన్ను ఎంతో కష్టపడి అనేక అవమానాలను బాధలను తట్టుకుని ఇంతవరకు చదివించారు. అలాగే నా పైన ఎంతో నమ్మకంతో అభిమన్యం మాస్టర్ కూడా నన్ను వెనుకుండి నడిపించారు. మీ ముగ్గురి కష్టం వల్లే నేను చదువుకున్నాను. అలాంటిది మీ కష్టానికి ఫలితం లేకుండా నేను ఎవరింటికో వెళ్ళి ఇంటి పని చేసుకోవడం ఎంతవరకు సమంజసం అని జానకిని అంకిత అడుగుతుంది.
మా భయం ఏమీ లేదు తల్లి, ఇప్పటి వరకు మా దగ్గరున్నావు కనుక జాగ్రత్తగా చూసుకున్నాము. ఇప్పుడు ఏదో తెలియని పట్టణానికి వెళ్ళి అక్కడ ఎలా ఉండాలో తెలియక, ఎక్కడ ఉండాలో తెలియక, ఏ జాబ్ దొరుకుతుందో తెలియక ఏ ఇబ్బంది పడతావేమో అని భయపడుతున్నాం నాన్న అంటుంది జానకి. ఆ భయమేమీ లేదమ్మా, అభిమన్యం మాస్టారికి ఎవరో తెలిసిన వాళ్ళు వైజాగ్లో ఉన్నారని మాటల్లో చెప్పారు. అభిమన్యం మాస్టర్ వాళ్ళ చుట్టాల ఇంట్లో ఉండటానికి చోటిస్తారేమో కనుక్కుంటాను అంటుంది అంకిత. మరి అభినవ్ ఇచ్చే పార్టీలో ఏం జరగనుంది? అంకితతో మాట్లాడిన జానకి మరియు పాండురంగారావు కలిసి ఏ నిర్ణయాన్ని తీసుకోబోతున్నారు? ఉద్యోగం చేయడానికి పట్టణాన్ని అంకితని పంపిస్తారా లేదా అనే విషయాల గురించి తెలుసుకోవడానికి నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.